Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం కాండ్రకోట గ్రామంలో వెలసియున్న మట్టి గణపతి దాదాపు 19 సంవత్సరాల నుండి ఒక్క అడుగుతో మొదలుపెట్టి ఈ రోజుకి 19 అడుగుల విగ్రహాన్ని తయారు చేసిన కాండ్రకోట వాస్తవ్యులు మరియు కమిటీ సభ్యులు ఈ గణపతి ప్రాముఖ్యత వివరములు అదేవిధంగా మరిన్ని విషయాలు మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ శివ అందిస్తారు.
Welcome to NSTV. నేను మీ శివ. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో అయితే ఇప్పుడు మనం ఉండడం జరిగింది. హైదరాబాద్లో ఖైరతాబాద్ గణపతి ఎంత ప్రత్యేకతో అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాండ్రకోట గణపతి కూడా అంతే ప్రత్యేకతను చోటు చేసుకుంటుంది. అంటే మనం చూసుకోవచ్చు, ప్రతి చోట కూడా మనకి ఇంచుమించు వివిధ కలర్స్ అవి వాడేసి అయితే గణపతిని తయారు చేస్తారు. కానీ అటువంటి గణపయ్య మాకొద్దు, న్యాచురల్గా మాకు ఉండాలి అని అనుకుంటూ ఇక్కడ ఒకటో సంవత్సరం నుంచి ఒక్క అడుగుగా స్టార్ట్ చేసినటువంటి మట్టి గణపయ్యని ఈ రోజున 19 అడుగులకైతే చేర్చడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి అసలు ఇది ఈ థాట్ ఎలా వచ్చింది, ఏంటి, ఇది ఎవరు తయారు చేశారు అనే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అయితే మనం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. పూర్తి వివరాలు వీళ్ళ చేత అడిగి తెలుసుకుందాం రండి.
నమస్తే అండి, నా పేరు నాగేంద్ర అండి.
మీ పేరు సార్? అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, కాండ్రకోట గ్రామంలో ఏదైతే మట్టి వినాయకుడిని ఇలాగా నిలబెట్టడం జరిగింది. అయితే మీరు ఈ యొక్క కార్యక్రమాలు ఎప్పటి నుంచి మొదలెట్టారు, ఇప్పుడు ఎన్ని అడుగులకి చేరుకున్నది?
ఈ కార్యక్రమం మొదలెట్టడం అయితే గత 19 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నామండి. 19 సంవత్సరాల నుంచి అంటే ఫస్ట్ ఒక సంవత్సరంలో ఒక అడుగును పెట్టామండి. అలాగే ఈరోజు 19 సంవత్సరం కాబట్టి ఇది 19 అడుగుల విగ్రహం అయితే మీరు ఎదురుకుండా చూడొచ్చండి. అక్కడ 19 అడుగుల విగ్రహం కూడా మా ప్రత్యేకత ఏంటంటే మేము ప్రతిదీ కూడా ఇక్కడ వినాయకుని తయారు చేసిన కార్యక్రమంలో వాడేదంతా కూడా న్యాచురాలిటీ అండి అంతా మనకి. ఎందుకంటే ప్రకృతికి కాపాడడానికి కోసం మట్టి ఎదురు బొంగులతో తయారు చేస్తామండి. దీంట్లో ఎటువంటి పిఓపి కానీ పీపీ షీట్లు కానీ ఎటువంటి వాడమండి. ప్లాస్టిక్ కానీ ఐరన్ కానీ ఏమి వాడమండి మేము. మా ప్రత్యేకత ఇదండి. మాకు హైదరాబాద్లో గణపతి ఎంత ఫేమస్, మా కాండ్రకోటలో మా మట్టి గణపతి అంటే అంత ఫేమస్ అండి.
అలాగే చూసుకోవచ్చు, అదే ఇప్పుడు ఈ గణపతిని చేయడానికి కూడా మీరు ఈ మట్టిని ఎక్కడ సేకరించారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ మట్టి, సుమారు ఎంత మట్టి వాడారు ఏంటి?
మట్టి అంటే మనకి చెరువు మట్టి తెప్పిస్తామండి. దీనికి చెరువు మట్టి దగ్గర దగ్గర 2 లోడ్లు తెప్పిస్తామండి. తర్వాత ఎదురు బొంగులు ఇక్కడ తీసుకుంటాం మేము, మాకు ఉన్నాయండి మా చేలో మా రైతులందరూ మాకు సహకరిస్తారండి ఇదంతా. ఆ తర్వాత కొబ్బరి నార తోటతో కడతామండి. ఇది మొదలంటే వినాయక చవితికి 20 రోజులు నెల ముందు నుంచి స్టార్ట్ చేస్తామండి. 20 రోజుల నుంచి కూడా మేము ఎప్పుడైతే మేము పందిరి రాటేస్తామో ఆ రోజు నుంచి కూడా మా చేసి కమిటీ కానీ మీ బొమ్మను తయారు చేసి మా యూత్ ఎవరైతే ఉన్నారో మా కమిటీ ఎవరు కూడా బొమ్మని కర్ర వేసిన కాడి నుంచి కూడా బొమ్మ నిమగ్నం అయ్యేదాకా కూడా ఎటువంటి నీసి కానీ నాన్ వెజ్ ఏం తీసుకోకుండా మేము చాలా భక్తి శ్రద్ధలతో ఈ విగ్రహాన్ని అయితే చేయడం జరుగుతుందండి. మేము
సుమారు ప్రతి సంవత్సరం కూడా ఎన్ని రోజుల పాటు ఇక్కడ ఈ వినాయకుడికి పూజా కార్యక్రమాలు చేస్తారు, ఎన్నో రోజులు నిమజ్జన కార్యక్రమం మొదలు పెడతారు?
యాక్చువల్గా ఏంటంటే అండి, మనకి 19 సంవత్సరాలు కూడా 11 రోజులు పూజలు భజన కార్యక్రమాలు భక్తి అన్నీ చేసి మేము 11 రోజుల తర్వాత మేము ఊరేగించే వాళ్ళం అండి, నిమజ్జనం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకి ఆదివారం గ్రహణం వచ్చిన సందర్భంగా మన కాలం వాతావరణం అనుకూలించిన సందర్భంగా మనకి 9 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఈ రోజు 10 రోజు మనం నిమజ్జన కార్యక్రమం పెట్టుకోవడం జరిగిందండి.
ఓకే, అలాగే ఈ యొక్క మట్టి విగ్రహం నిర్మించిన వారు ఈ ఊరు వాళ్ళే అని చెప్పేసి అయితే మేము అయితే వినడం జరిగింది. అయితే ఎవరు ఈ విగ్రహం ఎలా తయారు చేశారు ఏంటి?
మీరు విన్నది కరెక్టే అండి. మట్టి విగ్రహం తయారు చేయడానికి ఇప్పుడు అయితే ఇంతమంది వచ్చాం కానండి, స్టార్టింగ్ ఒక్క అడుగుతోనే స్టార్ట్ అయింది, ఒక్క మనిషితోనే స్టార్ట్ అయింది. ఆ మనిషి ఈయనే అండి. ఈ మనిషి అండి మొత్తం మా ఇక్కడ ఉన్న యూత్కి కానీ ఈ మా బాలసిద్ధి గణపతి టీంకి కమిటీ అందరికీ హెడ్ ఈయనే అండి. ఇక్కడ కత్తలో కార్యక్రమం అన్నీ కూడా ఈయనే చూసుకుంటారు మొత్తం అన్నీనండి. మేము ఏంటంటే మీ పార్థదారులు అంటే అండి, ఇక్కడ మేము ఆయన చెప్తారు మేము చేస్తాం అంతే, మొత్తం అంతా ఈయన దుర్గండి. ఈయన పేరు కోలా దుర్గండి.
బాలా దుర్గ.
అదండి.
అలాగే దుర్గారు, మీరు అంటే సుమారు ఒక్క అడుగు నుంచి స్టార్ట్ చేశారు. ఒక్క అడుగు నుంచి కూడా ఇప్పుడు 19 అడుగులకి దాకా కూడా అలా చేర్చుకుని వచ్చారు. అలాగే మీకంటూ ఒక యూత్ కమిటీని కూడా మీరు ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. అయితే అదే కాకుండా ఈ యొక్క విగ్రహం ఇదే హైట్ లో ఉంటుందా లేకపోతే ఉండే కొద్దీ ఇంకా పెంచే విధం ఏమైనా ఉన్నదా?
పెంచే విధం అంటే ఒక 20 ఫీట్ వరకు వెళ్ళి నెక్స్ట్ మళ్ళీ డౌన్ అవుతారని అనుకుంటున్నామండి అందరూ.
అంటే 20 ఫీట్స్ వరకు కూడా వెళ్తారు ఇంకా.
అవునండి,
అంటే ఇంకో సంవత్సరం 20 అడుగుల్లో ఇక్కడ స్వామివారి దర్శనం.
20 ఏళ్ళు. అవునండి,
ఓకే, అలాగే ముందు సంవత్సరం 18 అడుగులు విగ్రహం కూడా చేశారు. అలాగే 18 అడుగుల విగ్రహం కూడా మేము ఆల్రెడీ చూసాం.
చేశారు. ఓకే అండి,
అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వినాయకుడిని అయితే తయారు చేయడం చూస్తున్నాం. అంటే ఎవరికి అలవాటు లేకపోయినా మీరు ఎంత ఇదిగా ఏదో అలవాటు బొమ్మలు చేయడం అలవాటుగా ఉన్నది అనుకున్న స్థితిలో మీరు ఆ బొమ్మను చేసుకుని వచ్చారు. అలాగే వినాయకుడికి సంబంధించి ఈ బొమ్మకు సంబంధించి ఏమైనా ప్రత్యేకత ఏమైనా ఉందండి?
ఉందండి. ఇది ఏంటంటే మన ప్రకృతి విరుద్ధం లేకుండా మట్టితోనే మనం చేయాలని సంకల్పం చేసుకున్నామండి అందరూనే. చిన్నప్పటి నుంచి కూడా మట్టితోనే చేసుకుని వచ్చామండి. ఈసారి 2025ని 19 సంవత్సరాలు అయిందండి ఇప్పుడు పెట్టి. ఇప్పటికి 19 సంవత్సరాలు అయిందని 19 ఫీటు విగ్రహం తయారు చేసామండి. ప్లస్ అందరూ కూడా కలిపి కట్టుగా నాకు సహకరించారు మొత్తం అందరూనండి.
అలాగే
ఈసారి ఈ రోజును మన 9వ రోజున అయిన తర్వాత 10వ రోజుని నిమజ్జనం జరుగుతుందండి. ఈ రోజు మొత్తం అందరూ భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు.
నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు మురళి అండి. ప్రస్తుతం అయితే మనం కాండ్రకోట గ్రామంలో ఉన్నామండి. నేను చెప్పేది ఏంటంటే హైదరాబాద్ వినాయకుడు ఎంత ఫేమస్, మా కాండ్రకోటలో నూకలం ఫస్ట్ ఫేమస్. నెక్స్ట్ మా 19 అడుగుల విగ్రహం ఫేమస్ అండి. అదే మేము.
మీరు ఇవ్వండి స్పీచ్.
అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు సార్, అంటే 9 రోజుల పాటు కూడా ఒక్కొక్కరు సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ గణపతికి ఎటువంటి కార్యక్రమాలు 9 రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఏమిటి?
మంచి ప్రశ్న అడిగారండి. యాక్చువల్గా మనం చెప్పాలంటే ఇప్పుడున్న యూత్ జనరేషన్లో కానీ మనకి ఊళ్ళో ప్రతి వీధికి ప్రతి ఇంటికి గణపతిని రెడీ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ప్రతి ఏ గణపతి దగ్గర చూసినా మనకి కలర్స్ వేసిన విగ్రహాలు, తర్వాత సౌండ్ పొల్యూషన్, బాణాసంచ, ఇలాంటివన్నీ కూడా అన్ని పొల్యూషన్ సంబంధించిన ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి మనసు బాగోకపోతే మన గుడికి కానీ లేదంటే ఊరి చివరికి కానీ వచ్చి పొలాల్లో కానీ కూర్చుంటాం మనం. అదే విధంగా వినాయకుని ఎవరైతే దర్శించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన గుడికి వెళ్తే ఎంత ప్రశాంతత ఉంటుందో, ఇప్పుడు మన కాండ్రకోట శివాలయం గుడి వెనకాల నుంచి మన మట్టి గణపతి దగ్గరికి వెళ్తే అంతే ప్రశాంతత ఉండాలండి. అందుకనే మనకు సౌండ్ పొల్యూషన్ కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, ఏ పొల్యూషన్ పర్యావరణాన్ని కాపాడుకోవాలనే మా ఉద్దేశం ఉండదు. మమ్మల్ని చూసి ఫ్యూచర్లో ఉన్న భావితరాలకు కూడా ఇచ్చే ఇదే సందేశం మాకు ఇదేనండి. అందుకనే మేము ఇక్కడ అంత భక్తి శ్రద్ధలు చేయడానికి కారణం ఏంటంటే మన పర్యావరణం కాపాడుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం అండి మాకు.
ఒక వినాయకుడిని నిలబెట్టినా సరే కానీ అక్కడ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది మాకు అనవసరమైంది. కానీ ఇక్కడ కేవలం సంస్కృతిగా మనం సంబంధించి ధర్మాన్ని కాపాడుకుంటూ ప్రతిరోజు కూడా 3 పూట్ల కూడా దీపారాధన చేసుకుంటూ స్వామివారిని ప్రశాంత వాతావరణంలో పెట్టి ఈ యొక్క 9 రోజుల పాటు కూడా ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకుని 10వ రోజుని ఈ రోజు నిమజ్జనానికి అయితే మన గణపయ్య వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.